అల్లం అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంది. వాటిలో అల్లం వాపును తగ్గించడంలో సహాయపడే సమ్మేళనాలను కలిగి ఉంటుంది. ఇది ఆర్థరైటిస్ వంటి పరిస్థితులకు ప్రయోజనకరంగా ఉంటుంది. జీర్ణ చికిత్స ఇది వికారం, అజీర్ణం మరియు ఉబ్బరం వంటి జీర్ణ సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది మరియు యాంటీఆక్సిడెంట్లు రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయడానికి మరియు ఇన్ఫెక్షన్లతో పోరాడటానికి సహాయపడతాయి. డొట్ ఇమ్యూన్ బూస్టర్ అల్లంలో యాంటీమైక్రోబయల్ గుణాలు ఉన్నాయి మరియు యాంటీఆక్సిడెంట్లు రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయడానికి మరియు ఇన్ఫెక్షన్లతో పోరాడటానికి సహాయపడతాయి. వికారం నుండి ఉపశమనం అల్లం సాధారణంగా వికారం తగ్గించడానికి ఉపయోగిస్తారు. ఇది చలన అనారోగ్యం, గర్భం లేదా కీమోథెరపీ వల్ల కావచ్చు. నొప్పి ఉపశమనం కొన్ని అధ్యయనాలు అల్లం కండరాల నొప్పి మరియు పుండ్లు పడడం, అలాగే ఋతు నొప్పిని తగ్గించడంలో సహాయపడుతుందని సూచిస్తున్నాయి.